Hi, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా బీట్ రోడ్ అండి. బీట్ రోడ్ ఫేసింగ్కి మనకు ఒక 5 ఎకరాల 20 గుంటలు అయితే అమ్మకానికి వచ్చింది. Clear title property. దాదాపుగా రోడ్ ఫేసింగ్ అయితే మనకు 200 నుంచి 250 ఫీట్ల వరకు ఉంటుంది. మనకు స్టార్టింగ్లో కొంచెం హై టెన్షన్ రోడ్ ఫేసింగ్కి దగ్గరలో హై టెన్షన్ వైర్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా ఎక్సలెంట్ ఉంటుంది. కంప్లీట్గా పొలమే. ఇందులో ఒక బావి ఉంటుంది, ఫుల్ వాటర్. మనకు సైట్ వచ్చేసి బాక్స్లా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ చెట్లు అవుపిస్తున్నాయి కదా, చెట్ల దగ్గర నుంచే హద్దు. ఎక్సలెంట్ ఉంటుంది. సాయి ప్రకారంగా అయితే రెడ్ సాయిల్. ఇందులో ఒక బావి అయితే ఉంటుంది. ఈ బావి నీళ్ళతోటి 5 ఎకరాల పొలం కంప్లీట్గా పారుతుంది. ఏ కాలమైనా వాటర్ అయితే 24 అవర్స్ ఫుల్గా ఉంటాయి. బావి నీళ్ళతోటి ఇదంతా పార్క్ ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్. కేవలం జనగామ జిల్లా నుంచి జస్ట్ మనకు 18 కిలోమీటర్లు అవుతుంది. ఆలేరు నుంచి అయితే దగ్గర అవుతుందండి మనకు. ఆలేరు నుంచి 15-16 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు 80 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ ఆలేరుకి పక్కన జీడికల్ రామాలయం టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. జీడికల్ టెంపుల్కి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ ల్యాండ్, కంప్లీట్గా పొలమే. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.